ఆ, మాది నా పేరు కాశీ విశ్వేశ్వరరావు అండి, కాకినాడ జిల్లా పండూరు. ఈ నెల తొమ్మిది పది పదకొండు తేదీల్లో రంగంపేట, తూర్పుగోదావరి జిల్లా రంగంపేటలో ఓషో జన్మదిన సందర్భంగా అద్భుతంగా ధ్యాన మహాయజ్ఞం జరుగుతుందండి. దానికి మేమంతా బయలుదేరుతున్నాం. మీరు కూడా, మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాం. అందరూ తప్పకుండా వచ్చి దాన్ని జయప్రదం చేయవలసిందిగా మరొకసారి నా మనవి. Okay, thank you masters.
ఏమో కదా.
మీ ఇష్టం ఇంకా ఎలా.
అంతేనండి.
ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఆత్మీయ ఆహ్వానం. డిసెంబర్ తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో ఓషో రజనీష్ జన్మదినోత్సవ వేడుకలు రంగంపేట పిరమిడ్లో జరుగును.
తూర్పుగోదావరి జిల్లా.
తూర్పుగోదావరి జిల్లా రాజానగరం దగ్గర. అందరూ ఆహ్వానితులే, అందరూ తప్పకుండా రండి. ఈ ధ్యాన మహాయజ్ఞాన్ని జయప్రదం చేయండి.
ధ్యాన గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఆత్మాభివందనాలు తెలియజేసుకున్నాము. ఈ డిసెంబర్ నెలలో తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో రంగంపేట గ్రామంలో ఓషో జన్మదిన సందర్భ సందర్భంగా ధ్యాన మహాయజ్ఞం జరుగుతుంది. కాబట్టి ఆత్మ బంధువులందరూ కూడా ఆ యజ్ఞంలో పాల్గొని ధ్యానం చేసి జ్ఞానాన్ని పొంది అక్కడ ఎనర్జీస్ని తీసుకోవాలని కోరుకుంటున్నాను.
మేము వెళ్తున్నాము.
మేము వెళ్తున్నాం, మీరు రండి. చలో రంగంపేట, చలో
చలో రంగంపేట,
చలో
రంగంపేట,
చలో రంగంపేట,
రంగంపేట, చలో రంగంపేట, చలో
చలో రంగంపేట.
చలో రంగంపేట.
రంగంపేట.
తప్పకుండా.
మా మీరని చెప్పండి, మాది వంటలు మా చేతిలో అని చెప్పి.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఆశయ సాధనలో భాగంగా రంగంపేటలో ఓషో పుట్టినరోజు సందర్భంగా తొమ్మిది, పది, పదకొండు డిసెంబర్ నెలలో అద్భుతంగా జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నారు. మనం నేను వెళ్తున్నాను, మా మాస్టర్ అందరూ వెళ్తున్నాం ద్రాక్ష నుంచి. Thank you, thank you, thank you. ఓకేనా?
ఇలా
ఇప్పుడు ఇప్పుడు ఇంకా అలాగే చెప్తున్నారు కదా, ఎక్కడ పడితే.
రంగంపేటలో జరిగే ఓషో ఆశ్రమంలో తొమ్మిది, పది, పదకొండు మూడు రోజులు ఈ యజ్ఞంలో మీ అందరూ రావాల్సిందిగా కోరుచున్నాం. ద్రాక్షారామ నుంచి పిరమిడ్ సేవాదళతో నేను వస్తున్నాను, మీ అందరూ రావాల్సిందిగా కోరుచున్నాం.
ఓ సూపర్, thank you.
చలో ఓషో Pyramid.
చలో ఓషో పిరమిడ్.
So zero Osho pyramid madam చెప్పండి భాగ్యం గారు.
అందరికీ ఆత్మీయ ఆహ్వానం. మరి తూర్పుగోదావరి జిల్లాలో రంగంపేట గ్రామంలో ఓషో ఆశ్రమంలో పుట్టినరోజు సందర్భంగా డిసెంబర్ తొమ్మిది, పది, పదకొండు మూడు రోజులు జ్ఞానమహా యజ్ఞం జరుగుతుంది. దీనికి యావత్ మంది పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా, అలాగే ఆత్మబంధువులు, జ్ఞానమిత్రులు అందరూ కూడా, అందరికీ మరొకసారి ప్రణామాలు. ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ కూడా తరలి రావాలని కోరుకుంటున్నాం. Thank you, thank you.
Okay, అందరూ నమస్కారం. డిసెంబర్ పదకొండు మరి జగద్గురు ఓషో గారి పుట్టినరోజు సందర్భంగా మన ఈస్ట్ గోదావరిలో గల రంగంపేటలో ఓషో ఆశ్రమంలో మూడు రోజుల ఉత్సవాలు జరుగుతున్నాయి. ఓషో అంటే ఆయన ఒక ఆధ్యాత్మిక విప్లవకారుడు. ఆయన పుస్తకాలు మనం చదివే ఉన్నాం, ఆయన జీవితం గురించి మనకు తెలుసు. ఈ మూడు రోజులు అంటే డిసెంబర్ తొమ్మిది, పది, పదకొండు ఈ మూడు రోజులు మనం విశేషంగా అక్కడ ఓషో గారి యొక్క జ్ఞానాన్ని మనందరం చర్చించుకుంటూ ధ్యాన సాధన చేస్తూ చక్కగా ఒక సెలబ్రేషన్ లాగా గడుపుదాము. మన రంగంపేట ఓషో ఆశ్రమం వసంత్ గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతుంది. అందరికీ మరి ఆత్మీయ ఆహ్వానం. Thank you, thank you so much. ఏమండి, మరి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ధ్యాన మహిళలందరూ ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నారు. మరి వాళ్ళ ఆహ్వానం ఆహ్వానం మేరకు మనందరం సకుటుంబ సమేతంగా ఈ కార్యక్రమంలో పాల్గొందాం. Thank you.